హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedeviigiridhar. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు రీడింగు. దానికన్నా ముందు మన వీడియోస్ నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మొదటిసారి ఫస్ట్ టైం చూస్తూ ఉంటే, తర్వాత మొదటిసారి చూస్తూ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు రీడింగ్ ఇంకా చూద్దాము, యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అనేది చూద్దామండి. మీకు ఎటువంటి మెసేజ్ వచ్చింది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. సో ఎటువంటి మెసేజ్ వచ్చింది అనేది తెలుసుకుందామండి. మీకు పర్సనల్ రీడింగ్ ఏదైనా కావాలి అని అనుకుంటే, మీ సమస్యలుకి పరిష్కారాలు ఉన్నాయా, ఏవైనా లవ్ ప్రాబ్లం కానీ, రిలేషన్ ప్రాబ్లం కానీ, జాబ్ ప్రాబ్లం కానీ ఏమైనా కావాలి అంటే తెలుసుకోవాలి, ఎలా ఉంటుంది మీ పరిస్థితి, మీకు జాబ్ ఎప్పుడు వస్తుంది, పిల్లలు, మ్యారేజ్, ఏదైనా కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు నేను డిస్క్రిప్షన్లో అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టానండి డిస్క్రిప్షన్లో, దీనికి సంబంధించినవన్నీ కూడా. సో చూస్తాను, మీరు మెసేజ్ పెడితే తప్పకుండా చూస్తాను. ఇది పెయిడ్ రీడింగు. సో మీరు ఎటువంటిదైనా కూడా అడగచ్చు, అంటే ఎటువంటి రీడింగ్ అయినా కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఇది పెయిడ్ రీడింగు, దాన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు చూద్దాము యూనివర్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ రాబోతోంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. So universe please give good message. So ఒక్క నిమిషం మీరు కళ్ళు మూసుకొని భగవంతుణ్ణి ప్రార్థించండి. మీకు ఎటువంటి మెసేజ్ రావాలి అనేది ఆ భగవంతునికి చెప్పుకోండి. పాజిటివ్ మెసేజ్ రావాలి, మీ సమస్యలు మీ కోరికలు త్వరగా నెరవేరాలి, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తీరిపోవాలి అనేసి ఒక్కసారి మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకోండి. ఓకేనా? సో చూద్దాము. Number 1, number 2, number 3, number 4. Okay, next bottom of the deck చూద్దాం.
సో ఏమొచ్చింది అంటే మీకు నెంబర్ 1 ఏమొచ్చింది? ఓకే, నెంబర్ 1 ఏమొచ్చిందంటే నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఎవరైనా మీరు జాబ్ కోసం ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా వస్తుంది అనేసి వచ్చిందండి. జాబ్ కోసం ఎటువంటి అంటే చాలా రోజుల నుంచి దానికోసం ఎదురు చూస్తూ ఉంటే మీకు త్వరలో మీకు జాబ్ రాబోతుంది, వస్తుంది, మంచిగా మీరు ఆ జాబ్లో సెటిల్ అయ్యే పరిస్థితి వచ్చిందండి. తప్పకుండా జాబ్ అనేది మీకు రాబోతుంది. అంతేకాదు, ఒక ఏదైనా కూడా మీరు ఒక స్కిల్లో ఉంటే, ఏదైనా ఒక స్కిల్ అనేది మీకుంటే దాంట్లో టాప్కి వస్తారు. సో దాంట్లో టాప్కి వస్తారండి. బాగుంది, మీకు లైఫ్ బాగుంటుంది. మీరు ఏదైనా కూడా ఒకవేళ ఆలోచనలు ఉంటాయి కొంతమందికి, ఏదైనా కూడా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఏదైనా రాలేదు అంటే ఎందుకు నా లైఫ్ ఇలా ఉంది, ఎందుకు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనేటటువంటి ఒక బాధ అనేది ఉంటుంది. ఎవరితోనూ నలుగురితో కలవాలన్నా కలవలేరు, ఎవరికి ముఖం చూపించాలన్నా చూపించే బుద్ధి కాదు ముఖము. ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నావు, ఏమి ఎలాంటి ఇప్పుడు ఏం పరిస్థితి, ఏం చేస్తున్నావు అని అడుగుతూనే ఉంటారు. సో అలాంటప్పుడు చాలా బాధ అవుతుంది మీకు. సో ఎవరికి ఏమీ చెప్పుకోలేనట్టు ఉంటుంది పరిస్థితి. సో కానీ మీకు ఇప్పుడు రాబోయే కాలంలో మంచి టైం అనేది రాబోతుందండి. బాగుంటుంది, మీ లైఫ్ బాగుంటుంది. కాకపోతే కొంచెం మనసు బాధ వలన ఎవరితోనూ మాట్లాడకుండా ఇంట్రావర్ట్ లాగా బిహేవ్ చేస్తుంటారు. ఎవరితోనూ ఎక్కడికి వెళ్ళరు, ఎవరితోనూ మాట్లాడరు. మీకు మీరే ఒక షీల్డ్ వేసేసుకుంటారు మైండ్కి కానీ మీ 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 ఫేస్కి మీరే షీల్డ్ వేసేసుకున్నట్టు ఉంటారు. ఎవరితోనూ మాట్లాడరు. మీకు ఏదైనా ఒక మంచి ఆపర్చునిటీ వచ్చి దాంట్లో బాగా సక్సెస్ అయ్యేంత వరకు ఎవరితోనూ మాట్లాడకూడదు అనేసి అనుకుంటారు. అంటే అది ఎలా అంటే బంధువుల్లో కలవాలన్నా బాధ, బంధువుల దగ్గరికి వెళ్ళినా ఫ్రెండ్స్తో కలవాలన్నా ఏం చేస్తున్నావు, మేము ఇక్కడ సెటిల్ అయిపోయినాం, మేము ఇలా ఉన్నాం, మేము ఇలా ఉన్నాము, మాకు మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు ఉన్నారు, ఇలాంటివన్నీ విన్నప్పుడు అరే నేను ఇంకా లైఫ్లో సెటిల్ కాలేదు, నేను ఇంకా ఇలాగే ఉన్నాను, నాకు ఇంకా జాబ్ లేకపోవడం వల్ల మ్యారేజ్ లేదు, సెటిల్ కాలేదు అని ఒక రకమైన విరక్తి, బాధ అనేది ఉంటుంది. కానీ మీకు మంచిగా లైఫ్ అనేది వస్తుందండి, చాలా మంచి లైఫ్ వస్తుంది. దానికి తగినట్టు మీరు గ్రోత్ కూడా బాగుంటుందండి. మంచి కలర్ఫుల్ లైఫ్ వస్తుంది. మంచి కలర్ఫుల్ లైఫే కాదు, లైఫ్లో సెటిల్ అయ్యేసి స్ట్రాంగ్ పర్సన్ లాగా మిగులుతారు, వెలుగుతారు, స్ట్రాంగ్ పర్సన్ లాగా ఉంటారు అన్నిట్లోనూ. సో ఎలాంటిదైనా కూడా మీరు ఎదుర్కోగలుగుతారు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా ఎదుర్కొనేంత స్ట్రాంగ్గా ఐరన్ మ్యాన్ లాగా ఒక లీడ్ తీసుకుంటారు. దేంట్లో అయినా నేనున్నాను అని ముందుకు వెళ్తారు. అట్లాంటి సిచ్యుయేషన్తో మీరు మంచిగా టాప్ లెవెల్కి వస్తారు. బాగుంటుంది సిచ్యుయేషన్. సెకండ్ వన్ చూద్దామండి. ఏస్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. Second one ace of pentacles వచ్చింది. డబ్బుల పరంగా కూడా మీకు చాలా బాగా డబ్బులు వస్తాయండి. ఒకవేళ మీరు ఏది దొరకడం లేదు, ఏది రావడం లేదు అనేసి మీరు బిజినెస్ లాంటిది ఏదైనా స్టార్ట్ చేస్తే ఆ బిజినెస్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. మీకు ఏది తలపెట్టినా కూడా కలర్ఫుల్ లైఫ్తో పాటు డబ్బుల పరంగా కానీ లైఫ్ పరంగా కానీ చాలా ఆనందమైన జీవితం అనేది రాబోతుందండి. చూడండి, ఇక్కడ కలర్ఫుల్ ఒక హరివిల్లు లాగా, అంటే ఇంద్రధనుస్సు లాగా మీ లైఫ్ అనేది వెలుగొందుతుంది. ఇక్కడ చూసుకుంటే ఒక రకమైన ఆనందం అనేది మీకు వస్తుందండి. మీకు ఒక ఏమంటారంటే ఒక మంచి పెంటగోనల్ లాగా, పెంటగోనల్ అంటే అన్ని వైపుల నుంచి మీకు సక్సెస్ అనేది ఉంటుంది. అన్ని వైపుల నుంచి సక్సెస్ ఇస్తాడు భగవంతుడు, యూనివర్స్. ఆ యూనివర్స్ మీకు చాలా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. భగవంతుని ఎప్పుడు మీరు సంతోషంగా thanks చెప్పుకుంటూ ఉండండి, గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ ఉండండి. ఎందుకంటే మీ టైం బాగుంది అని చూపిస్తోందండి, బాగా వస్తుంది. ఎన్ని రోజుల నుంచి ఒకవేళ రాకపోతే ఎప్పుడైతే మీరు ఈ వీడియో చూస్తారో, ఈ వీడియో మీ కంట పడుతుందో అప్పటి నుంచి మీ లైఫ్ అనేది టర్న్ అయిపోతుందండి. మీకు ఇది టైమ్లెస్ రీడింగు, ఇది ఏజ్లెస్, టైమ్లెస్, జెండర్లెస్ అండి. ఎప్పుడైనా చూడొచ్చు, మీరు ఎప్పుడైనా చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు, ఎవరైనా జెండర్ ఎవరైనా చూడొచ్చండి. కానీ మీ లైఫ్ ఇంతవరకు కష్టాలమయంగా ఉండేటటువంటి మీ లైఫ్ ఇప్పుడు చాలా టర్న్ అయిపోతుంది. టర్న్ అయిపోయి ఒక రకమైన ఆనందాన్ని, సంతోషాన్ని మీకు ఇచ్చేటటువంటి లైఫ్ అనేది మీకు రాబోతుందండి. చాలా మంచి లైఫ్ రాబోతుంది. ఏస్ ఆఫ్ పెంటకల్స్ వచ్చినాయి. సో స్టార్ట్ న్యూ బిగినింగ్ అనేది జరగబోతుందండి. మీరు ఇంతవరకు ఖాళీగా ఉండి ఏమి చేయకుండా ఉండే వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేస్తారు. మీరు ఇప్పుడు న్యూ బిగినింగ్ అనేది మీకు రాబోతుందండి. చాలా మంచి టైం అనేది రాబోతుంది. ఆ టైంతోనే మీ దశ అనేది తిరిగిపోతుంది. చాలా మంచిగా దశ తిరుగుతుంది మీకు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ సెవెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా కూడా మనకు సంతోషం వచ్చిందంటే పక్కనే దుఃఖం కూడా ఇస్తాడు భగవంతుడు. అట్లాంటప్పుడు మిమ్మల్ని చూసి మీ మీద జెలస్ ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు కూడా మీకు తెలిసే ఉంటుంది మీ మీద ఎవరు జెలస్ ఫీల్ అవుతున్నారో. మీరు కొంచెం మీ లైఫ్ కొంచెం అంటే మీరే కాదు, మీ కుటుంబం కానీ మీ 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 కుటుంబంలో ఉన్న పర్సన్స్ కానీ ఎవరైనా బాగున్నారు అంటే అప్పుడే మీ మీద జెలస్ ఫీల్ అవ్వడానికి చాలామంది రెడీగా ఉంటారండి, ఉన్నారు మీకు. సో అటువంటి వాళ్ళ నుంచి మీరు ఎప్పుడు దూరంగా ఉండి ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఎప్పుడు మిమ్మల్ని మీరు పాజిటివ్గా పెట్టుకోండి. పాజిటివ్గా అంటే ఎప్పుడు నరదృష్టి వాళ్ళ దృష్టి మీ మీద పడకుండా ఎప్పుడు దృష్టి తీయించుకోవడం కానీ, అలా అమావాస్యకు పున్నానికే కాదు, ఎప్పుడు దృష్టి చేయించుకుంటూ ఉండండి అమావాస్యకి పున్నానికి. తర్వాత మీ ఇంట్లో మనుషులు ఉంటే మీ ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి అందరికీ కూడా మీరు దృష్టి పెద్దవాళ్ళ చేత దృష్టి తీయించుకోండి. అప్పుడు మీ లైఫ్ అనేది చాలా పవర్ఫుల్గా వెలుగుతుంది, చాలా గ్లో అనేది ఇస్తుందండి. లేకపోతే మీరు చాలా బాధపడాల్సి వస్తుంది. సో మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, మీ మీద ఎవ్వరూ ఎటువంటి చెడు దృష్టి, చెడు కీడు పడకుండా ఉండాలి అంటే మీరు ఎప్పుడూ ఆ భగవంతునికి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ మీరు పెద్దవాళ్ళ చేత దృష్టి అనేది తీయించుకోండి. ఎందుకంటే చాలా దృష్టి ఉందండి మీకు, చాలా దృష్టి ఉంది, నెగిటివ్ ఇంపాక్ట్ చాలా ఉంది. దానివల్లనే మీకు ఇన్నాళ్ళు ఒక రకమైన కీడు అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఇంట్లో దృష్టి తీయించుకోవడం కానీ, హోమం ఏదైనా పూజలు, వ్రతాలు, ఏదో హోమాలు అలాంటివి కూడా చేయించుకోండి. చేయించినప్పుడు మీ ఇంట్లో ఉండే దుష్ట గ్రహ పీడలు అంటే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అదంతా వెళ్ళిపోతుంది. ఒకసారి ఏదైనా ఒక రకమైన నవగ్రహ పూజ కానీ, నవగ్రహ పూజలు, ఆ పూజ నవగ్రహ హోమాలు కానీ, లేకపోతే ఆయుష్ హోమం కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే చేయించుకోండి, చాలా మంచిది. ఎందుకంటే మీ మీద నరదృష్టి ఉంది కాబట్టి అవన్నీ చేయించుకుంటే ఆ నెగిటివ్ ఎనర్జీ, ఆ దృష్టిలు అన్నీ కూడా పోతాయి. మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది అని చెప్తోంది ఇక్కడ కార్డ్స్ అనేవి ఇలా చెప్తున్నాయి. సో ఇప్పుడు మీరు నెక్స్ట్ మెసేజ్ ఏమొచ్చింది అని అంటే, నెక్స్ట్ మెసేజ్ మీకు క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది చూడండి. అన్ని వాండ్స్లోనే వస్తుంది. క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే ఏంటి అంటే మీకు ఒక మంచి దశ అనేది రాబోతుందండి. మంచి హై లెవెల్కి వచ్చే టైం వస్తుంది మీకు. హై లెవెల్కి వచ్చేది అంటే ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్న టైం అనేది ఇప్పుడు రాబోతుంది. ఒక నేమ్ అనేది, మంచి నేమ్ రాబోతుంది, మంచి పవర్ రాబోతుంది, ఒక మంచి ఫేమ్ రాబోతుంది. మిమ్మల్ని గురించి అందరూ బాగా ఇష్టపడతారండి, మిమ్మల్ని గురించి అనుకుంటారు బాగా. సో చాలా మంచిగా మిమ్మల్ని గురించి ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మిమ్మల్ని దృష్టి పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే భగవంతునికి ఎప్పుడూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉండండి. అలాగే మీరు నమ్ముకున్న దాన్ని వదలద్దండి. అంటే మీరు నమ్ముకున్న ధర్మాన్ని వదలద్దండి. ధర్మంగా న్యాయబద్ధంగా ఉంటే మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. నలుగురికి హెల్ప్ చేయండి, నలుగురిని మంచిగా చూడండి, నలుగురితోనూ మంచి అనిపించుకోండి. అదే మిమ్మల్ని చాలా బాగా కాపాడుతుంది. అదే మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది, తోడుగా ఉంటుంది. మనం చేసే మంచి అదే మనల్ని ఒక రక్షగా కాపాడుతుందండి. ఎప్పుడు ఎవరైతే ఎప్పుడు ఒకరి గురించి మాట్లాడుకుంటూ, ఒకరి గురించి చెప్పుకుంటూ, వాళ్ళ గురించి విమర్శిస్తూ ఉంటారో అట్లాంటి వాళ్ళకి మంచి అనేది జరగదు. ఎప్పుడు వాళ్ళు కీడు గురించే, చెడ్డ గురించే మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మంచి జరగదు. అదే జరగదు. అదే ఒక మంచి పని చేసి ఎవరైనా ఏదైనా కావాలి, ఏదైనా అడిగి మీ దగ్గర అట్లా ఉంటే మీరు క్వీన్ లాగా, ఒక రాణిలాగా, ఒక రాజులాగా మీరు బిహేవ్ చేసినారనుకోండి, హెల్ప్ చేసినారనుకోండి, అప్పుడు మీ లైఫ్ అనేది చాలా బాగా టర్న్ అవుతుంది. ఒక్కసారి మీరే చూడండి, మీరే గమనించుకోండి. మీరు నిజాయితీగా ధర్మబద్ధంగా ఉంటారండి, అట్లాంటి మనిషి మీరు. సో మీకు కూడా అలాగే భగవంతుడు ఫస్ట్లో కష్టాలు పెడతారు, తర్వాత తర్వాత మీకు అన్నీ కూడా సుఖాలే వస్తాయండి, రాబోతున్నాయని ఇక్కడ వచ్చిండే కార్డ్స్ అన్నీ చూస్తే మీకు మంచి టైం రాబోతుంది, మీరు టాప్గా వెలగబోతున్నారు, లైఫ్ అనేది మంచి టాప్ లెవెల్లో ఉండబోతుంది అనేసి ఇక్కడ కార్డ్స్ అన్నీ కూడా చూపిస్తున్నాయండి. మీ లైఫ్ బాగుంటుందనే చూపిస్తుంది. అలాగే రిలేషన్ పరంగా చూసుకుంటే చాలా మంచి లైఫ్ రాబోతుందండి మీకు. రిలేషన్ పరంగా మంచి ఒక న్యూ లవ్ దొరకపోతుంది, న్యూగా ఇప్పుడే కొత్తగా లవ్ రిలేషన్ అనేది ఏర్పడబోతుందండి. మంచి లవ్ అనేది దొరుకుతుంది, మంచి Person మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీ లైఫ్లో కూడా అంటే ఎప్పుడైతే మీరు ఈ వీడియో చూస్తారో అప్పటి నుంచి మీకు మంచి టైం అనేది వచ్చేదే కాదు, మీ లైఫ్లోకి టర్న్ అయ్యి, లైఫ్ టర్న్ అయ్యి భగవంతుని ఆశీస్సుల వలన మీ లైఫ్లోకి ఒక మంచి Person వస్తారు. సక్సెస్, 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 మీ లైఫ్ అంతా సక్సెస్ అవుతుంది. దీన్ని చూసే మీకు వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ వాళ్ళు కానీ ఎవరైనా కూడా దృష్టి పెడతారు. కాబట్టి మీరు ఇవన్నీ సక్సెస్ అయ్యి ఒక టైం అనేది వచ్చి సక్సెస్ అయ్యి సెటిల్ అయిన తర్వాత తప్పకుండా మీరు ఇంట్లో ఏదైనా మంచిగా పూజ కానీ, వ్రతం కానీ, హోమం కానీ చేయించండి. ఏదైనా ఆయుష్ హోమం కానీ, నవగ్రహ హోమం కానీ చేయించుకోండి. తప్పకుండా చేయించుకుంటే ఆ నరదృష్టి దోషాలన్నీ కూడా పోతాయి. నవగ్రహ పూజ వలన ఆ గ్రహాలన్నీ కూడా మీకు బ్లెస్సింగ్స్ ఇచ్చి ఏవైనా దుష్టగ్రహాలు ఉన్నా కూడా వాటిని పారద్రోలుతాయి. సో కాబట్టి మీరు అలా చేసుకోండి. ఎందుకంటే టైం మంచిగా వస్తుందండి. ఇన్నాళ్ళు పడిన బాధలన్నీ తీరిపోయే టైం వచ్చేసింది మీకు. చాలా హ్యాపీ లైఫ్ రాబోతుంది మీకు. ఇక్కడ చూడండి 6 నెంబర్ వచ్చేసింది. 6 నెంబర్, 6 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. అంటే మీరు కోరుకున్న లైఫే కాదండి, మీరు కోరుకున్న ధనము, మీరు మేనిఫెస్ట్ చేసిన జీవితం మీ దగ్గరికి రాబోతుందండి. చాలా మంచి లైఫ్ రాబోతుంది మీకు. ఇక్కడే ఇదే నిదర్శనం చూడండి. చాలా మంచి లైఫ్ రాబోతుంది. ఇన్ఫినిటీ, అస్సలు మీకు వీనస్ లాగా, శుక్రమహర్దశ లాగా మీ లైఫ్ అనేది వెలుగొందిపోతుందండి. చాలా మంచి ఆనందమైన జీవితము, అబండెన్స్, అదృష్టము, ఐశ్వర్యము అన్నీ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నాయి. చాలా మంచిగా లైఫ్ ఉండబోతుంది మీది. కాబట్టి తప్పకుండా ఆ యూనివర్స్కి, ఆ భగవంతునికి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, క్షమించమని అడగండి. ఇన్నాళ్ళు మీరు ఏదైనా తప్పు చేసింటే అది ఆ తప్పును క్షమించమని అడగండి. తప్పకుండా మీకు మంచి లైఫ్ భగవంతుడు ప్రసాదిస్తున్నాడు, చాలా మంచి లైఫ్ ఇస్తున్నాడు. కాబట్టి తప్పకుండా ఆ భగవంతునికి మీరు గ్రాటిట్యూడ్ అనేది తెలుపుకోండి. చాలా మంచి లైఫ్ రాబోతుంది కాబట్టి ఆనందంగా ఉండండి. ఎప్పుడు నెగిటివిటీ అనేది మీ మైండ్లోకి రానివ్వద్దండి. ఎప్పుడు నెగిటివ్ థింక్ అనేది చేయదండి. చేస్తే మీకు ఆ నెగిటివ్లోనే మీరు మీ సగం శక్తి, మీ సగం ఎనర్జీస్ అన్నీ, పాజిటివ్ ఎనర్జీస్ అన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి మీరు ఎప్పుడు సంతోషంగా పాజిటివిటీని అనుకోండి. 6 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. ఒక రకంగా చూసుకుంటే మీకు మంచి టైం వస్తుంది కాబట్టి నేను బాగున్నాను, నాకు భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి, నాకు మంచిగా చూస్తున్నాడు భగవంతుడు అని మీరు మనస్ఫూర్తిగా భగవంతుడిని అనుకోండి, వచ్చేసింది అనేసి అనుకోండి. సో ఇది ఇంత బాగా మంచి టైం అనేది మీకు రాబోతుంది. ఇక్కడ చూసుకుంటే ఇంక అన్నీ బాగున్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ 9 of cups, 9 of cups, Knight of cups. So అంటే రిలేషన్ పరంగా కూడా చాలా మంచి టైం వస్తుందండి. మంచి Person మీ లైఫ్లోకి రాబోతున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో మంచిగా ఉండబోతుంది మీకు. మంచిగా అంటే ఇంకా చెప్పలేం మనం, అంత మంచి టైం అనేది మీకు రాబోతుంది. సో భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకోండి. మంచి భగవంతుని దర్శించుకోండి. ఒకసారి వెళ్ళి మీకు ఇష్టమైన దేవుడు ఎవరున్నారో ఆయన దర్శించుకొని వచ్చేయండి. అలాగే ఇంట్లో కూడా మంచిగా పాజిటివ్ వైబ్ పెట్టుకోండి. మీ ఇంటికి, పిల్లలకి, మీకు అంతా కూడా దృష్టి తీర్చుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. అలాగే మీరు హోమము ఏదైనా ఆయుష్ హోమం కానీ లేదంటే నవగ్రహ హోమం కానీ ఏదో ఒకటి చేయించుకోండి. అంటే నెగిటివ్ ఎనర్జీస్ రాకుండా. ఇప్పుడు బాగుంది, మీ టైం వస్తుంది, అందుకని మీకు మంచి టైం వస్తుంది కాబట్టి మిమ్మల్ని ఎవరు దృష్టి పెట్టకుండా, మిమ్మల్ని ఎవరు చెడు దృష్టితో చూడకుండా, మిమ్మల్ని ఎవరు తప్పుగా అనుకోకుండా ఉండేదానికి అలా చేయండి. అలాగే కాలభైరవునికి కూడా, కాలభైరవుడు అంటే తెలుసు కదా, కాలభైరవుడు అంటే ఎవరో కాదండి, మూగజీవులు, ఆ కుక్కలు, పిల్లులకి కుక్కలకి కొంచెం అన్నం వేయండి, అన్నం దానికి ఫీడింగ్ చేయండి, అన్నం పెట్టండి పాపం వాటికి. అది అవన్నీ దీవిస్తాయండి మిమ్మల్ని. మీకు ఎటువంటి చెడు జరగకుండా అవి మిమ్మల్ని దీవిస్తాయి. కాబట్టి మీరు మంచిగా ఉండి వాటిని ఎవరినైనా కూడా, మనుషుల్ని కూడా, అంటే పేదవారిని, కొంచెం తక్కువగా లేని వాళ్ళని కొంచెం బాగా చూసుకోండి. ఎవరైనా ఏదైనా అడిగినా వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయండి. సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్సు 666 666 అని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching అండి. బాయ్.